Hello friends, welcome to Logical Mind Education. So just ఇంతకు ముందే మనకు టెట్ మరియు డిఎస్సి, తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన పరీక్షా తేదీలు అనేవి అయితే మనకు విడుదల చేయడం జరిగిందండి. మే 20 నుండి జూన్ 3 వరకు టెట్ ఎగ్జామినేషన్ని కండక్ట్ చేయబోతున్నారు. జూలై 17 నుండి 31 వరకు డిఎస్సి ఎగ్జామినేషన్స్ని అయితే కండక్ట్ చేయబోతున్నారు. మనకు ఇవి వచ్చేసి ఆన్లైన్ మోడ్లో ఉండబోతున్నాయండి. సో టెట్ వచ్చేసి మనకు ఆన్లైన్లో జూన్ 20 నుండి మే 20 నుండి జూన్ 3 వరకు అయితే ఎగ్జామ్ అయితే ఉండబోతుంది. సో ఇది మనకు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ అండి. సో ఎవరైతే స్కోర్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇది ఒక అవకాశంగా తీసుకొని మనము అటు డిఎస్సితో పాటు ఇటు tet examination కూడా రెండు ఒకటేసారి ప్రిపేర్ అయ్యే అవకాశం అయితే మనకు ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. అండ్ ఈవెన్ మోర్ చాలామంది అభ్యర్థులు, కొంతమంది క్వాలిఫై అవ్వని వాళ్ళు, అదేవిధంగా రీసెంట్గా బీఎడ్ కంప్లీట్ చేసిన వారు, డిఎడ్ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. సో అటు టెట్ మరియు డిఎస్సి ఇంతకు ముందులాగా మనకు టెట్ పెట్టేసి మళ్ళీ డిఎస్సి ఎప్పుడు పెడతారో అని కన్ఫ్యూజన్ లేకుండా మనకు డిఎస్సి ఎగ్జామినేషన్ డేట్ ఇచ్చారు అండ్ tet examination date ఇచ్చారు. ఎక్కడో మనకు అక్టోబర్లోనో సెప్టెంబర్లోనో పెట్టకుండా అది కూడా విత్ ఇన్ 1 మంత్ గ్యాప్లోనే తొందరగా మనకు డిఎస్సి షెడ్యూల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఒక మంచి అవకాశంగా తీసుకొని మనం మన టెట్ స్కోర్తో పాటుగా డిఎస్సిలో కూడా మనం మంచి మార్కులు సాధించే విధంగా చదువుతారని ఆశిస్తూ, సో ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మా ఛానల్లో అప్డేట్ చేయబడతాయి కాబట్టి ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా యొక్క Telegram and WhatsApp group links అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. సో అక్కడ వచ్చి మీరు జాయిన్ అయినట్లయితే ఈ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీకు అందించడం జరుగుతుంది. So thank you friends.